Hello happy people, welcome back to my YouTube channel. ఈ రోజు అయితే మీషో నుంచి లేటెస్ట్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసానండి. అయితే మనకి 400 రూపీస్ బడ్జెట్లోనే మనకి కుర్తా విత్ దుప్పటా సెట్ అయితే వచ్చేసిందండి. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ప్రోడక్ట్స్ నచ్చినట్టయితే ఖచ్చితంగా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మన ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇదేనండి. చూసారు కదా, మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. కలర్ అయితే భలే ఉందండి. ఫుల్ ఇప్పుడు మనకైతే మంచి ట్రెండింగ్ లో ఉన్న కలరే అండి. చూసారు కదా అండి, మనకి ప్యాటర్న్ వచ్చేసి ఎంత బాగా ఇచ్చారో. మనకైతే ఫుల్ నెక్ వచ్చేసి ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చేసారు, విధంగా ఇచ్చారండి. మంచి థ్రెడ్ ఎంబ్రాయిడింగ్ తో అయితే ఇచ్చేసారు. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి. సో మనకి హ్యాండ్స్ కూడా 3/4 అయితే ఇచ్చేసారు. కలర్ కూడా మంచి ఇప్పుడు ట్రెండింగ్ కలర్ అండి. జస్ట్ ఇది 400 రూపీస్లో నాకు పడింది. కరెక్ట్ దీని ప్రైస్ కోడ్ నేను పక్కన ఇస్తాను. ప్లీజ్ వీడియోని స్కిప్ చేసేస్తున్నారు, కోడ్స్ అడుగుతున్నాడు. వీడియో మొత్తం చూడండి, దానివల్ల మీకు క్వాలిటీ కానీ తర్వాత ప్రైస్ కానీ తెలుస్తుంది. సో మీకైతే ఇది కలర్ కాంబినేషన్ అయితే బాగా ఇచ్చారండి. సో మనకి మొత్తం ఈ విధంగా కుర్తా అంతా ప్లెయిన్ అయితే ఇచ్చేసి ప్యాటర్న్ అయితే వచ్చేసిందండి. భలే స్మూత్ ఉందండి. సమ్మర్కి కూడా మీరు హ్యాపీగా వేసుకోవచ్చు. మంచి కాటన్ ఫ్యాబ్రిక్ అండి, అస్సలు మిస్ చేయొద్దు. సో మనకి ప్యాంట్ కూడా బాగా ఇచ్చారండి. సో దీనికైతే మనకి పాకెట్ అయితే ఏమి ఇవ్వలేదు. అయితే మంచి స్మూత్ మెటీరియల్ అండి. సో మనం ఎలాస్టిక్ ప్యాటర్న్ కూడా మనం సమ్మర్కి హ్యాపీగా వేర్ చేసేయచ్చు. సో దీనికి డ్రెస్కి వచ్చిన దుప్పటా అయితే భలే హైలైట్గా ఇచ్చారండి. చూసారు కదా, మొత్తం ప్రింటెడ్లో మనకైతే డిజిటల్ ప్రింట్ అయితే ఇచ్చేసారు మొత్తం కలర్ అంతా. సో సూపర్ ఉందండి. ఇది యాక్చువల్గా వేసుకుంటే మీకైతే కలర్ బాగా తెలుస్తుంది. సో మనకి దుప్పటా కూడా బాగా ఇచ్చారండి. ఫుల్ హెవీ డిజిటల్ ప్రింట్ అయితే ఇచ్చేసారు. సో మనకి ఇక్కడ లాస్ట్లో అయితే మనకి ఈ విధంగా టెజల్స్ అయితే ఇచ్చేసారండి. కదా అండి, లుక్ వైజ్ అయితే ఇలా వస్తుంది మీకు. సో చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ. సో మన నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇదేనండి. మంచి కలర్ కాంబినేషన్ అండి. మనకి పికాక్ గ్రీన్ అంటారు కదా, ఆ కాంబినేషన్లో ఫుల్ సెట్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం ఎలా ఉందో చూద్దాం కదండి. ఫ్యాబ్రిక్ అయితే బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా ఇది కూడా మనకి రేయాన్ అండ్ కాటన్ మిక్సింగ్ అయితే వచ్చింది. ఫుల్ షైన్ అవుతుంది క్లాత్ కూడా. సో మనకి యోక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చారండి. థ్రెడ్ ఎంబ్రాయిడరీతో అయితే ఇచ్చేసారు. మొత్తం గోల్డ్ ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. మంచి ఫెస్టివల్ లుక్ అండి. అసలు వేసుకుంటే మీకు కలర్ కాంబినేషన్ కూడా భలే బ్రైట్గా కనిపిస్తారు మీరు. హైలైట్గా ఇచ్చారండి. సో మనకు అక్కడక్కడ ఈ విధంగా గోల్డ్ అండ్ వైట్తో మనకి చిన్న చిన్న డిజైన్ అయితే ఇచ్చేసారు ఫుల్ కుర్తా అంతా. సో ప్లెయిన్ లేకుండా మనకైతే ఫుల్ it ఇచ్చేసారండి. సో ఇదైతే మనకి 900 రూపీస్ అయితే పడుతుందండి. సో మనకి దీంట్లో మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు.
సో లైనింగ్ కూడా ఉంది మనకి లోపల, హ్యాపీగా వేసేసుకోవచ్చు మీరు. ఈ సమ్మర్కి కూడా మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. చూసారు కదా, లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఫ్యాబ్రిక్ కూడా బాగా షైనింగ్గా మళ్ళీ తర్వాత స్మూత్గా ఉందండి. వచ్చిన ప్లాజో వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చిందండి. మొత్తం ఇట్లా ఎలాస్టిక్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. సో దీనికైతే మనకి పాకెట్ అయితే ప్రొవైడ్ చేశారండి, పాకెట్ కూడా ఉంది. సో మనకి మొత్తం ఇట్లా ప్లెయిన్లో అయితే ఇచ్చేసారు టౌజర్ వచ్చేసి. సో మనకి దుప్పటా అయితే బాగా హైలైట్ ఇచ్చారండి. డ్రెస్కి దుప్పటానే మంచి హైలైట్ అసలు. చూస్తే మంచి మనకి ఈ విధంగా గోల్డ్ జరీతో మనకి ఈ విధంగా ప్రింటెడ్ దుప్పటా అయితే వచ్చేసింది. మంచి హెవీ దుప్పటా ఇచ్చారండి. ఫుల్ బాగా హెవీ దుప్పటా మనకి చాలా లెంత్ వైజ్ కూడా బాగుంది. సో దుప్పటా కూడా మనకి బాగా ఇచ్చారండి, చూస్తే మీకు అర్థమవుతుంది. సో చూసారా ఎంత లాంగ్ దుప్పటా, లెంతీగా బాగా హెవీ దుప్పటా అండి. మంచి పార్టీ వేర్ కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. వస్తుంది మొత్తం కలెక్షన్ అయితే చాలా బాగుందండి. సో ఇప్పుడు మన నెక్స్ట్ ప్రోడక్ట్ సో మన నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇదేనండి. మంచి మెహందీ గ్రీన్ కలర్కి మనకైతే దుప్పటా ప్రొవైడ్ చేశారు. ఇది కూడా నాకు జస్ట్ 390 400 రూపీసే పడిందండి. సో ఇది ఇప్పుడు ఎలా ఉందో చూద్దాము. ఇదైతే మనకి సింపుల్ వేర్ అండి. తర్వాత మనం ఏదైనా ఆఫీస్ వేర్కి కూడా హ్యాపీగా వేసేసుకోవచ్చు. సో కలర్ కూడా మీకు మెహందీ కలర్ అయితే వచ్చేసింది. సో నెక్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి చిన్నగా. సో ఇట్లా కొంచెం డిజైన్ అయితే ఇచ్చారు. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 అయితే ఇచ్చేశారు. సో మనకి ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి టిష్యూ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుందండి. సో మీరు సమ్మర్కి టిష్యూ అంటే భయపడిన అవసరం లేదు. సో మనకి దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. సో హ్యాపీగా వేసేసుకోనొచ్చండి. సో మనకి మంచి కాటన్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేసేసారు. సో సైడ్స్ కూడా ఈ విధంగా కట్స్ అయితే వచ్చేస్తాయండి. సో ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. చూసారా, మంచి లెంత్ దుప్పటా అయితే ఇచ్చేశారు. సో ఇది కూడా మనకి మెహందీ గ్రీన్ అండ్ మనకి ఈ విధంగా కలంకారీ ప్రింట్ అయితే వచ్చేసిందండి. ఒక్కసారి చూడండి, మొత్తం ఇట్లా డిజిటల్ ప్రింట్లో మనకి కలంకారీ ప్రింట్ అయితే ఇచ్చేశారు. సో ఇది కూడా మనకి లెంతీగానే ఇచ్చారండి. సో ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, మంచి స్మూత్గా ఉంది. సో చూసారు కదా అండి, మనకి లుక్ వైజ్ అయితే ఇలా వచ్చేస్తుంది, మంచి హెవీగా వచ్చేస్తుంది దుప్పటా కూడా. సో బాగుందండి కలెక్షన్, అస్సలు మిస్ చేయొద్దండి. మంచిగా మనకి ఫార్మల్గా బాగా నీట్గా ఉంటుంది. సో మీకు కావాలనుకుంటే దీని కోడ్ పక్కన ఇస్తాను, ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. సో మీ ముందుకు నేను మంచి కలెక్షన్స్ తీసుకురావడానికి నేను ట్రై చేస్తున్నాను. ప్లీజ్ ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేస్తే నా వీడియో మీ ద్వారా ఇంకొంతమందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ప్లీజ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఇలాంటి ప్రోడక్ట్స్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. Thanks for watching.